ఎవరు
వా నువ్వు రా బాబు.
క్లారిటీగా ఉండాలి.
వెనకాల చూడన్నా.
మీరేనమ్మా డాక్టర్? ఎవరు ఇక్కడ? ఏం ఏ డిపార్ట్మెంట్? ఎవరు లేరు, అందరూ బయలుదేరేశారా? మొన్న వన్ ఓ క్లాక్ లంచ్ అవరా? వన్ థర్టీ ఇప్పుడే. Good afternoon. One nought eight incharge మీరేనా? ఎక్కడ ఇక్కడ మదనపల్లిలో వన్ నాట్ ఎయిట్ సర్వీసెస్ ఎక్కడ ఇక్కడ అందుబాటులో లేవు? ఎక్కడున్న వెహికల్స్ అవి? ఇష్యూ అలికా
తిని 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 ఉండు, ఆయన రిపోర్టర్ ఆయన.
సరే చూడండి, బిన్న తెప్పించండి. ఇప్పుడు ఒక వెహికల్ ఇక్కడ ఒక రెండు వెహికల్ కావాలా? ఇక్కడ పేషెంట్ తిరుపతికి రెఫర్ చేయాలా? అట్లీస్ట్ ఒక వెహికల్ అయినా పంపిస్తే ఇద్దరికి రెండు బెడ్లు వేసి పంపిస్తారు. చూడండి, రాలేదు, ఏమి రాలేదు. మీరు ఒకసారి మాట్లాడండి. నేను ఇక్కడే హాస్పిటల్లోనే ఉన్నాను, గవర్నమెంట్ హాస్పిటల్లో. త్వరగా పంపించండి. ఎవరు ఏ కంపెనీ పిలిచండి వాళ్ళకి. ఎవరు ఎవరు కంట్రోల్లో ఉంది ఇప్పుడు అది? త్వరగా చేపించండి. ఎవరు దానికి ఇన్ఛార్జ్? అమ్మా, నేను మదనపల్లి ఎమ్మెల్యే మాట్లాడుతున్నా. నా పేరు కాదు, పేషెంట్ పేరు చెప్పి చేసినారు. నేను ఇక్కడ హాస్పిటల్ విజిట్కి వచ్చినాను. చేశారు. ఇంతవరకు పేషెంట్ ఈడే కాసుకుని ఉన్నారు. వీళ్ళు అర్జెంట్గా తిరుపతి వెళ్ తిరుపతి వెళ్ళాలా వీళ్ళు అర్జెంటు. అవును, మదనపల్లి గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో, జిల్లా హాస్పిటల్లో ఉన్నారు పేషెంటు. ఉండండి, చూ చూడండి లైన్లో ఉంటాం. రామ సముద్రం నుంచి వస్తూ ఉంది వన్ నాట్ ఎయిట్. ఎందుకు ఎందుకు ఇక్కడ లేదా వెహికల్? ఇక్కడ మదనపల్లి లేదా వెహికల్?
అర్జెంట్ కాల్ చేయించండి. నేనే వాళ్ళ దగ్గర కాల్ చేయించండి. సరే రాండి, బెంచ్ మార్క్ దగ్గర ఎంతసేపు? పది నిమిషాలు వచ్చేయచ్చు. ఇది ఎంత దూరం వస్తున్నారులే. రఖలే నహీ నహీ చూడండి, వాళ్ళకంతా సెక్యూరిటీ స్ట్రిక్ట్గా ఉండాలి.
ఏనా?
ఎవరికంటే అట్లా అలౌ చేయకూడదు, తాగే వాళ్ళు ఉండకూడదు. రూమ్లో వార్డులో మనుషులు ఉంటారు. ఆ మనుషులు ఉన్నప్పుడు ఎస్పెషల్లీ లేడీస్ వార్డులకు ఎవరైనా పరిచయం లేని వాళ్ళు, సంబంధం లేని వాళ్ళు రానివ్వకూడదు. చాలా స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయాలి. సందర్శన జరగడం జరిగింది. ఈ సందర్శనకు మెయిన్ కారణం ఏమంటే, చాలామంది ఎలిజిబుల్ ఉన్న వాళ్లకు పోయిన ప్రభుత్వంలో ఏం చేశారంటే, ఎవరికన్నా డిజేబిలిటీ సిక్స్టీ పర్సెంట్ ఉంటే వాళ్ళు మిస్అప్రాపరేషన్ చేసి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంటేజ్ ఇచ్చేసి పదహైదు వేలు పెన్షన్ ఇచ్చేస్తారు. అట్లా వాళ్ళకి ఎంత ఏం చేసినారంటే, ఇప్పుడు ఈ మధ్యకాలంలో రీవెరిఫికేషన్లో వాళ్ళకందరికి డిస్క్వాలిఫై చేశారు. అది డిస్క్వాలిఫై చేయడం తప్పు. వాళ్ళ ఎలిజిబిలిటీ ప్రకారం ఆరు వేలు అర్హులు ఉండే ఆరు వేలు, పదివేలు అర్హులు ఉండే వాళ్ళకి పదివేలు, పదహైదు వేలు ఉండే వాళ్ళకి పదహైదు వేలు ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వము రీ రీ వెరిఫికేషన్ పెట్టింది. కానీ వాళ్లకు డిస్క్వాలిఫై చేయమని ఎవరు చెప్పలేదు మీకు. దానికోసమే ఇప్పుడు నేను జిల్లా ఆసుపత్రికి రావడం జరిగింది. మెడికల్ సూపరింటెండెంట్ గారు లేరు. రేపు మళ్ళాగా నేను ఒక రివ్యూ మీటింగ్ పెట్టి వాళ్ళకి తగు సూచనలు ఇస్తాము. ఎవరైతే అర్హులు ఉండారో ఆ అర్హులు ఉండే వాళ్ళకి ఖచ్చితంగా పెన్షన్ రావాలా, వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలా. గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇది. వరుసగా మనం ఉన్న వాళ్ళకి ఎలిజిబుల్ ఉండే వాళ్ళు కూడా వాళ్ళకు క్వాలిఫై లేకుండా చేసేస్తే ఇది మంచిది కాదు. ఇదే కాకుండా హాస్పిటల్ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్లో కూడా చాలా లోపాలు ఉన్నాయి. అవన్నీ మాట్లాడడం జరిగింది. తప్పకుండా దానికి పరిష్కారం చేసి దానికి ప్రజలకు మంచి పరిపాలన ఇచ్చేటట్టు చూస్తామని సెలవు.